హాయ్ అండి, అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఈరోజు వీడియోలో నేను మా హోటల్లో చేసే పూరీ కర్రీ ఎలా చేయాలనేది ఈ వీడియోలో వివరంగా చెప్తానండి. మా హోటల్లో మేము ఎంత కొలతలతో చేస్తామనేది అదైతే చూపిస్తానండి. మీకు ఒకవేళ ఇంట్లోకి చేసుకునేటట్టుగా తక్కువగా నలుగురు ఐదుగురికి సరిపడగా చూపించమంటే అది తర్వాత ఎప్పుడైనా ఒక వీడియో తీసి అయితే పెడతానండి. ఈరోజు వీడియోలో అయితే మా హోటల్లో మేము ఎలా చేస్తామనేది చూపిస్తున్నాను. వీడియో స్కిప్ చేయకోకుండా లాస్ట్ వరకు చూడండి, అలాగైతేనే మీకు అర్థమవుతుందండి. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా సింపుల్గా చేసుకోవచ్చండి దీన్ని. ఎప్పుడైనా ఒకరిద్దరు వేరే రకంగా కూడా చేయమంటారండి, కానీ ఇదైతేనే చాలా బాగుంటుందండి. చాలామంది దీన్నే ఇష్టపడతారు, అందుకని మేము స్టార్టింగ్ నుంచి కూడా ఇదే చేస్తామండి. ముందుగా పూరీ కర్రీ చేసుకోవడానికి ఒక కుక్కర్లో ఒక 2-3 గుప్పిళ్ళ వరకు బఠానీలు వేసుకుంటున్నాను. తర్వాత దీంట్లోకి 4 కిలోల వరకు బంగాళాదుంపలండి. ఇలా శుభ్రంగా కడిగేసుకుని పెద్దగా ఉన్నాయి అయితే ఇలా కట్ చేసుకుని వేసుకుంటానండి. చిన్నగా అయితే మామూలుగానే వేసేసుకుంటాను. ఇలాగా వేసేసుకున్న తర్వాత దీంట్లో కొద్దిగా నీళ్ళు కూడా వేసుకుని దీన్ని 3 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకుంటానండి. తర్వాత ఇది ఉడికేలోపు ఉల్లిపాయలు కూడా కట్ చేసుకుని పెట్టుకుంటాను. ఆలుగడ్డలు చల్లారిపోయిన తర్వాత ఆలుగడ్డలు కూడా పొట్టు తీసుకుని మెత్తగా చేసుకుని ఉంచుకుంటానండి. తర్వాత పూరీ కర్రీ కోసం పెద్ద గిన్నె అయితే స్టవ్ మీద పెట్టుకుని తర్వాత దీంట్లో ఆయిల్ వేసుకోవాలి. కర్రీ ఎక్కువ చేస్తాం కాబట్టి ఆయిల్ కొంచెం ఎక్కువనే పడుతుందండి. కొద్దిగా ఎక్కువ వేసుకుని తర్వాత దీంట్లో కట్ చేసుకున్న ఉల్లిపాయలు ఇంకా కొన్ని పచ్చిమిర్చి కూడా కట్ చేసుకున్నాను. ఇవన్నీ కూడా దీంట్లో వేసుకుని ఉప్పు అండి, రుచికి తగ్గ సాల్ట్ కూడా వేసుకుని ఒకసారి బాగా కలిపేసుకోవాలండి. కలిపేసుకుని మూత పెట్టుకుంటే కనుక సాల్ట్ వేసాం కాబట్టి ఉల్లిపాయలు ఉన్న వాటర్ అంతా కూడా బయటకు వచ్చేసి ఇవి తొందరగా ఉడికిపోతాయి. ఇలాగ బాగా కలిసేటట్టుగా కలిపేసుకోవాలి. సాల్ట్ అయితే నేను 4 స్పూన్లు సాల్ట్ అయితే వేసానండి. ఇలా మూత పెట్టేసుకుని కొద్దిగా ఉడికిన తర్వాత దీంట్లో ఒక స్పూన్ వరకు పసుపు వేసుకుంటున్నానండి. పెద్ద స్పూన్ తోటి ఒక స్పూన్ పసుపు వేసుకుని తర్వాత దీంట్లో ఒక 3 స్పూన్ల వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని ఇది కొంచెం ఫ్రై అయ్యేటట్టుగా ఇవి బాగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇది ఫ్రై అయిన తర్వాత ముందుగా మనం బంగాళదుంపలు ఉడికించుకుని పక్కన పెట్టుకున్నాం కదా, దాన్ని ఒక కవర్లో వేసుకుని బాగా మెత్తగా చేసేసుకుంటానండి. మెత్తగా చేసుకున్నది దీంట్లో అయితే వేసేసుకుంటాను. వేడిగా ఉంటుంది కాబట్టి మనము చేతితో పిసకడానికి రాదండి, అందుకని కవర్లో వేసుకుని మెత్తగా చేసేసుకుంటాను. చేసుకున్న తర్వాత దీన్ని ఆలుగడ్డలు దాంట్లో వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని కొంచెం అయితే ఒక గిన్నెలోకి తీసేసుకుంటున్నానండి. ఆ తీసుకున్నది ఎందుకంటే మేము దోశ వేస్తాం కదా, దోశ పైన ఆలు మసాలా వేస్తాం, దానికోసమని కొంచెం పక్కకు తీసేసుకుని మిగిలిన దాంట్లోనే దీంట్లో ఒక 3 స్పూన్ల వరకు కారం వేసుకున్నానండి. తర్వాత మళ్ళీ ఒక 2 స్పూన్ల వరకు అల్లం వెల్లుల్లి పేస్టు, మళ్ళీ కొంచెం సాల్ట్ కూడా వేసుకోవాలండి. ఎందుకంటే కొంచెం కర్రీ అనేది పక్కకు తీసేసాం కదా, అందుకనేసి దీంట్లో మళ్ళీ కొంచెం సాల్టు, అల్లం వెల్లుల్లి పేస్టు, ఇంకా కారం వేసుకుని ఈ గిన్నె కొంచెం వెలుతుగా నీళ్ళు అయితే వేసేసుకుంటాము. మనకు కర్రీ ఎంత కావాలో అంత అయితే నీళ్ళు వేసేసుకోవాలండి. నీళ్ళు వేసుకుని మూత పెట్టేసుకున్నాను. అది వాటర్ మరిగేలోపు శనగపిండి అయితే కలుపుకొని పక్కన పెట్టుకుంటానండి.
ఈ ఆలు మసాలా ఈ పూరి కర్రీలో శనగపిండి వేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది, చిక్కగా అవుతుందండి. చూడడానికి మనకు అది ఇప్పుడు నీళ్ళు నీళ్ళ ఉంది కదా, శనగపిండి వేసేసరికి కొంచెం గట్టిగా అవుతుంది. పూరీలో తినడానికి చాలా బాగుంటుందండి శనగపిండి వేస్తేనే. 4 గుప్పిళ్ళ వరకు శనగపిండి వేసుకుని దీంట్లో కొద్దిగా నీళ్ళు పోసుకుని ఉండలేకుండా కలుపుకొని పక్కన పెట్టుకున్నాను. ఇది ఇంకా మరిగిపోతుంది అన్నప్పుడు దీంట్లో 1 స్పూన్ వరకు సబ్జీ మసాలా వేసుకోవాలండి. 2 స్పూన్ల వరకు గరం మసాలా వేసుకోవాలి. 1 స్పూన్ సబ్జీ మసాలా వేసానండి, మేము ప్యాకెట్ వాడతాం అది. తర్వాత 2 స్పూన్ల వరకు గరం మసాలా కూడా వేసుకోవాలి. వేసుకుని బాగా కలిపేసుకోవాలండి. ఇది మరిగేటప్పుడే వేసుకోవాలి. మనము శనగపిండి వేసిన తర్వాత ఈ మసాలాలు వేసినా కానీ సరిగ్గా కలదండి, అక్కడక్కడ ఉండలాగా ఉండిపోతుంది. ఎందుకంటే మేము స్టార్టింగ్లో తెలియక అలాగే వేసేవాళ్ళము, తర్వాత అర్థమైందండి. ఇలాగ మరిగే దాంట్లో వేస్తే కనుక కలిసిపోతుంది. ఇంకా దీంట్లో కొంచెం మరుగుతుంది కాబట్టి టేస్ట్ కూడా బాగుంటుందండి. చూడండి, ఈ విధంగా మరిగిన తర్వాత, నీళ్ళు మరిగిన తర్వాత ముందుగా మనం శనగపిండి కలుపుకున్నాం కదా, ఆ శనగపిండిని దీంట్లో వేసేసుకుంటున్నాను. వేసేసుకుని ఒకసారి కలుపుకున్న తర్వాత దీంట్లో కస్తూరి మేతి వేసుకుంటామండి. ఒక గుప్పెడు వరకు కస్తూరి మేతి వేసుకుని దీన్ని కూడా బాగా కలిపేసుకుని శనగపిండి వేసిన తర్వాత ఒక 2-3 నిమిషాలు ఉడికితే సరిపోతుందండి. ఎక్కువ ఉడకకూడదు, అడుగంటేస్తుందండి. కలుపుకుంటూ ఉండాలి ఇలాగా. చూడండి, ఈ విధంగా కలుపుకుంటూ ఉండాలి. ఒకసారి సాల్ట్ సరిపోతే సాల్ట్ కూడా వేసుకుని ఇంకా దించేసుకుంటే సరిపోతుందండి. పూరి కర్రీ రెడీ అయిపోయింది. ఈ లూజ్ అయితే ఉండాలండి, లేదంటే మనము దించిన తర్వాత కొంచెం చల్లగా అయిన తర్వాత కొంచెం గట్టిగా అవుతుంది, చిక్కబడుతుందండి, దగ్గరకు వచ్చేస్తుంది బాగానే. అందుకని మనము వేడిగా ఉన్నప్పుడైతే ఈ విధంగా ఉండాలి. ఇది మనకి లూజ్గా ఉంది కదా, నేను కొంచెం శనగపిండి వేసామంటే కనుక కొంచెం చల్లారేసరికి గట్టిగా అయిపోతుందండి, అంత టేస్ట్ అనిపించదు. ఈ విధంగా ఉంటే సరిపోతుందండి. ఒకసారి సాల్ట్ చెక్ చేసుకుని వేసుకున్నాను కదా, దీన్ని అయితే స్టవ్ మీద నుంచి దించేసుకుని మేము ఎక్కడైతే సర్వ్ చేసుకుంటామో అక్కడైతే పెట్టేసుకున్నాను. చట్నీ కూడా రెడీ అయిపోయిందండి. చట్నీ అయితే ఫస్ట్ గ్రైండర్లో 2 వాయిలు వేసుకుంటాము. తర్వాత ఇది ఇంకా అయిపోతుంది అన్నప్పుడు మళ్ళీ ఇంకో వాయ, సరిపోతే ఇంకో వాయ అలాగైతే వేసుకుంటామండి. చట్నీ ఒక్కసారి ఎక్కువగా రుబ్బేసి పెట్టుకోమండి, ఎందుకంటే మాది హోటల్ ఇంకా రూము పక్క పక్కనే కాబట్టి గ్రైండర్ కూడా దగ్గరలోనే ఉంటుందండి. అలాగా కొంచెం కొంచెం అయితే వేసుకుంటాము. కర్రీ కూడా రెడీ అయిపోయింది కదా. కొంచెం ఆవిరి చల్లారిన తర్వాత కొన్ని పొట్లాలు అయితే కట్టేసుకుని ఉంచుకుంటామండి. కర్రీలు కానీ చట్నీలు కానీ కట్టేసుకుని పక్కన పెట్టేసుకుని ఇలాగా పూరి ఆర్డర్ వచ్చినప్పుడు పూరి చేసేసి ఇచ్చేస్తే అక్కడ కర్రీలు రెడీగా ఉంటాయి కాబట్టి పార్సల్ చేసి ఇచ్చేయడానికి ఈజీగా ఉంటుందండి. తర్వాత ఇక్కడ తినే వాళ్ళకి కూడా మేము పూరి బాగా వేడుకున్నా కానీ తినడానికి రాదండి. కర్రీ కొంచెం చల్లారుతుంది కాబట్టి పొద్దుటే చేస్తాం కదా, పొద్దుటే మేము 6:30 కల్లా కర్రీ అయితే రెడీ అయిపోతుందండి. 7ంటికి అయితే గిరాకీ అయితే స్టార్ట్ అవుతుంది. 7ంటికి కూడా పూరి చేయడం స్టార్ట్ చేస్తామండి. ముందు మైసూర్ బోండా వడ వేసేసుకుంటాము, తర్వాత పూరి చేస్తామండి.
ఈ లోపల కొంచెం చల్లారుతుంది, తినడానికి వస్తుందండి. పూరి కర్రీ చాలా టేస్టీగా ఉంటుందండి. మేము చేసే పూరి ఎలా చేస్తాం అనేది అంతకుముందు వీడియోస్లో చేశాను. ఎవరికైనా కావాలంటే ఒకసారి చెక్ చేసి చూడండి. మా హోటల్లో చేసే పూరి కర్రీ కానీ పూరి కానీ చాలా ఇష్టంగా తింటారండి. చాలామంది చాలా ఇష్టపడతారు. పూరి చాలా మెత్తగా ఉంటుందండి. అలాగే పూరి కర్రీ కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. మేము స్టార్టింగ్ నుంచి సేమ్ ప్రాసెస్ అండి. అప్పుడు చిన్న గిన్నె ఉండేది, తర్వాత తర్వాత అలా గిన్నె కొంచెం కొంచెం పెరుగుతూ అయితే వచ్చిందండి. ఇప్పుడైతే ఈ గిన్నె అయితే వాడుతున్నాము. పూరి కర్రీ అయితే చాలా ఇష్టంగా తింటారండి చాలామందిని. చాలా బాగుంటుందండి. చాలా సింపుల్ ప్రాసెస్లో మీరు కూడా ఇంట్లో చేసుకోవచ్చండి. ఇలాగే ఇంట్లో చేసుకునే వాళ్ళు అయితే 2 ఉల్లిపాయలు, ఒక బంగాళాదుంప అలా వేసుకుంటే సరిపోతుంది. చిన్న గిన్నెతోటి రెండు స్పూన్ల వరకు శనగపిండి కలుపుకొని వేసుకుంటే సరిపోతుందండి. ఎక్కువ కూడా అవసరం లేదు. మీకు ఒకవేళ కావాలనుకుంటే కనుక ఆ వీడియో కూడా తర్వాత ఎప్పుడన్నా చేసి పెడతానండి. వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ ఫ్యామిలీలో ఎవరికైనా సరే ఈ వీడియో యూజ్ అవుతుంది అనుకుంటే కనుక తప్పకుండా షేర్ చేయండి. ఈరోజు వ్యాపారం కూడా బాగానే జరిగిందండి. పొద్దుటి నుంచి కూడా ఎక్కువ ఇప్పుడు శీతాకాలం కాబట్టి పూరి ఎక్కువ వెళ్తుందండి. అందుకని పూరి అయితే ఫుల్గా చేసుకున్నాము. పూరి కర్రీ చూడండి ఒకసారి మీకు చూపిస్తున్నాను. లాస్ట్కి వచ్చేసరికి ఈ పూరి కర్రీ అనేది ఇలా కొంచెం గట్టిగా అవుతుందండి. ఇలా ఉంటే సరిపోతుంది తినడానికి. వీడియో నచ్చితే లైక్ చేయండి.